నిన్ను విమర్శించే వారి పట్ల గౌరవభావాన్ని కలిగి ఉండు. ఎందుకంటే వారికి మాత్రమే తెలుసు వారికన్నా నువ్వు ప్రతిభావంతుడివి అని నేస్తమా. ముఖానికి మసి అంటుకుంటే అద్దాన్ని తుడిచి ప్రయోజనం లేదు. ముఖాన్ని తుడుచుకోవాలి. సమస్య నీలో ఉంటే పక్కవాడిని నిందించడం మూర్ఖత్వం. జననానికి మరణానికి ఒక సమయం ఉన్నట్టే మన జీవితంలో జరిగే ప్రతిదానికి ఒక సమయం రాసిపెట్టి ఉంటుంది. అది రానిదే మనం ఎంత ఆరాటపడినా ప్రయోజనం ఉండదు. ఒకరిని నాశనం చేయాలని దుర్బుద్ధితో ఉన్నవారు చివరికి వారే నాశనం అయిపోతారు. ఇదే కర్మఫలం అంటే. కర్మ ఎవరినీ వదిలిపెట్టదు. మనం ఏ దీపమైతే ఆరిపోకూడదు అని మన చేతులు అడ్డుపెట్టి రక్షిస్తామో నిజానికి అదే దీపం ఒక్కోసారి మన చేతుల్ని కాలుస్తుంది. కొంతమంది మనుషులు కూడా అంతే. మనం వాళ్ళ మీద ఎంత ప్రేమ చూపించినా వాళ్ళు మాత్రం వాళ్ళ బుద్ధి చూపిస్తారు. నోటికి ఏది వస్తే అది మాట్లాడే వాళ్ళతో దూరంగా ఉండడమే మంచిది. ఎందుకంటే అటువంటి వారు ఎన్నాళ్ళ బంధాన్ని అయినా ఒక్క మాటతో తెంచేయగలరు. చచ్చాక శవంగా మారే శరీరం, ఎవరికీ కనపడని ఆత్మ, మట్టిలో కలిసే మాంసం ముద్ద, కాయంలో ప్రాణం పోయాక ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉంచుకోని బంధాలు. దీనికోసం అబద్ధాలు, మోసాలు, నీతి నియమాలు వదిలేయడం, పగలు ప్రతీకారాలు, సాటివారిని మానసికంగా హింసించి పైశాచిక ఆనందం పొందడం, ఇది నేటి కలియుగ మానవ జీవనం. మనం చెప్పింది అబద్ధమైతే దానిని నిరంతరం మనం కాపాడుతూ ఉండాలి. కానీ మనం చెప్పింది నిజమైతే అది నిరంతరం మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఇది అబద్ధానికి నిజానికి ఉన్న తేడా. కాస్త ఓర్పు సహనంతో ఉండి చూడు, జీవితం నీకు చాలా పాఠాలు నేర్పుతుంది. ఓర్పు ఓటమి ఎరగదు. సహనంతో సాధ్యం కానిది ఏదీ లేదు. ఈ రెండు ఉన్నవాళ్ళు జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు. నేస్తమా, జీవితంలో ఏ బంధం గురించి ఏడవకండి. ఎందుకంటే ఏడిపించే వాళ్లకు కన్నీటి విలువ తెలియదు. కన్నీటి విలువ తెలిసిన వాళ్ళు ఏడిపించారు. అర్థం చేసుకోలేని వారి దగ్గర వాదన అనవసరం. లోపాలు వెతికే వారి దగ్గర వివరణ అనవసరం. అర్హత లేనివారు అనే మాటలకు వేదన అనవసరం. బంధం విలువ తెలియని వారి కోసం రోదన అనవసరం. ప్రాణం పోసేదాన్ని మందు అంటాము, ప్రాణం తీసేదాన్ని మందు అంటాం. పేర్లు ఒకేలా ఉన్నా గుణంలో తేడా ఉన్నట్టు మనుషులంతా ఒకేలా ఉన్నా వారి మనసులో తేడా ఉంటుంది. నీ ఇష్టం.